Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మిమ్మల్ని మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఎంతో శ్రద్ధతో ఆసక్తితో ఈ మాటలు విని మీరు మేలు పొందుకుంటున్నారు, మీరు దీవించబడుతున్నారు. మేము ఎంతగానో మిమ్మల్ని బట్టి సంతోషిస్తున్నాం. కాబట్టి మీరు ఇంకా మేలు పొందుకోవాలని, దీవించబడాలని దేవుడిచ్చినటువంటి చక్కని ఆలోచన చొప్పున ప్రతిదినము కూడా దేవుడిచ్చినటువంటి చక్కని మాటలు మీతో పంచుకోవడానికి కూడా ఎంతో ఆసక్తితో మీ ముందుకు వస్తున్నాం. కాబట్టి శ్రద్ధగా దేవుడి మాటలు విని దీవించబడండి. చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది. హల్లెలూయా. పూర్వం మన యొక్క స్థితిని పౌలు భక్తుడు ఎఫెసీ సంఘం ద్వారా ఆ సంఘ ప్రజలకు తెలియచేస్తున్నాడు. ఇది నాన్న మనతో కూడా మాట్లాడుతూ మనకు తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటంటే, పూర్వమందు మీరు చీకటిగా ఉన్నారు, ఇప్పుడైతే మీరు వెలుగు సంబంధుల వలె ఉన్నారు. ప్రభువునందు మీరు వెలుగై ఉన్నారు. ఎవరిని బట్టి మీరు వెలుగై ఉన్నారంటే ప్రభువునందు మీరు వెలుగై ఉన్నారు. పూర్వం అయితే మీరు చీకటి సంబంధులు అంటే చెడుతనం, సమస్తమైన దుర్నీతి, ఇదంతా కూడా చీకటికి సాదృశ్యంగా ఉంది. అయితే ఇప్పుడు మీరు ప్రభువునందు వెలుగు సంబంధుల వలె ఉన్నారు. అయితే ఏంటా వెలుగు సంబంధులు? వెలుగు సంబంధులకు అని మనకి ఎలాగ అర్థమవుతుందంటే, ఇక్కడ రాయబడింది కదా, వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుతున్నది. మన క్రియల్లో మనం చూపించేటువంటి సమస్తమైన మంచితనంలో, నీతిలో, సత్యములో ఏం కనబడుతుందంటే వెలుగు ఫలము కనబడుతుందంట. మనం చూపించే దీనత్వంలో, మనం ఎదటి వ్యక్తుల్ని మనం ప్రేమించే విధానంలో, మనం చూపించేటువంటి మంచితనంలో వెలుగు ఫలము కనబడుతూ ఉందనేది తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలండి. నేను వెలుగు సంబంధిని అని మనం చెప్పుకుంటున్నాం కదా, అయితే మనలో ఈ మంచితనం ఉందా, ఈ నీతి ఉందా, ఈ యొక్క సాత్వికం ఉందా, ఈ యొక్క దీన స్వభావం ఉందా? మనకి మనము పరిశీలన చేసుకుని మనం అటు రీతిలో ఉంటున్నామా లేదా అని వెలుగు సంబంధులమైనటువంటి మనలో అవి కనబడినట్లుగా మనము ప్రయాసపడాలంట. చూడండి, కనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా, కాబట్టి దేవునికి ప్రీతికరమైంది ఏదో, దేవునికి ఇష్టమైంది ఏదో మీరు తెలుసుకొని దానిని అనుసరించి మీరు నడుచుకొనవలెను. హల్లెలూయా. ఏది ఇష్టమైందో తెలుసుకొని నడుచుకోవాలండి. ఒక వివాహ బంధాన్నే చూసుకున్నట్లయితే ఒక ఆడపిల్లకి వివాహం అయిన తర్వాత తన యొక్క భర్తకి, తన యొక్క అత్తింటికి వారికి ఏది ఇష్టమో, వారికి ఏది సంతోషమో గ్రహించుకొని వారికి ఇష్టమైనటువంటి క్రియలు పనులు కలిగి కనుక జీవించినట్లయితే ఆ కుటుంబంలో పరలోకపు ఆనందాన్ని చూడగలుగుతూ ఉంటారు. కానీ ఏది ఇష్టమో కాదో గ్రహించకుండా బ్రతికేస్తూ ఉంటే గనక ఆ పరలోకపు సంతోషాన్ని చూడలేరండి. దేవుని యందు మనం వెలుగు సంబంధులంగా మనం మార్చబడిన తర్వాత మనము కూడా దేవుడు దేనితో మనల్ని పోల్చాడంటే సంఘాన్ని స్త్రీతో పోల్చాడు. ఆయన వరుడైనటువంటి యేసుక్రీస్తు వారు. అయితే మనం ప్రదానం చేయబడ్డామండి. ఎప్పుడైతే వెలుగు సంబంధులుగా మనం మార్చబడ్డామో, నీటి బాప్తిసం ద్వారా దేవుని మందలో మనం చేర్చబడ్డామో, ఇప్పుడు ఆయనతో మనం ప్రదానం చేయబడ్డాం. వివాహం కొరకు మనం ఎదురు చూడవలసినటువంటి, సిద్ధపడి ఎదురు చూడవలసినటువంటి ఆవశ్యకత ఉంది. అయితే మనము కూడా ఏ స్థితిలో సిద్ధపడాలి, ఎలాగ మనం ఉండాలంటే ఆయన పరిశుద్ధుడు గనక, ఆయన గొప్పవాడు గనక, ఆయన నీతిమంతుడు గనక, ఆయన యథార్థవంతుడు గనక, ఆయనలో ఏ యొక్క దుష్టత్వం లేదు గనక మనం కూడా దాని కొరకు ప్రయాసపడాలి. అట్టి స్థితిగతులు మనం కలిగి జీవించాలండి. ఆ వ్యత్యాసాన్ని మనం చూపించాలి. పౌలు భక్తుడు మరి తన పూర్వం ఉన్నటువంటి స్థితి ఎలాంటి స్థితి మనకి తెలుసు. అంతకు ముందు అయితే హింసకుడు అంటున్నాడు, దోషకుడు అంటున్నాడు, హానికరుణ్ణి అంటున్నాడు, ప్రధానుల్లో నేను పాపుల్లో నేను ప్రధానుని అంటున్నాడండి. ఎట్టి స్థితిలో పాపులలో నేను ప్రధానుని అంటున్నాడు. ఏమన్నా జ్ఞానం లేనివాడా? కాదండి. అంత సమస్త జ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి ఆయన, అటువంటి ఆయన అప్పుడు తెలియక అంత జ్ఞానం ఉంది కానీ ఆ జ్ఞానం మంచి కొరకు ఉపయోగించలేదండి. అంత చెడు పనులు చేయడానికి, ఎక్కువగా అందరిని హింసించడానికి, బాధ పెట్టడానికి, ఎవరైనా తన కళ్ళ ముందు హింసిస్తా ఉన్నా, బాధపడతా ఉన్నా ఇతనికి ఏ మాత్రం కూడా దుఃఖం అనేది కలిగేది కాదంట, వేదన అనేది కలిగేది కాదంట. ఎదుటి వ్యక్తులు బాధపడుతున్నారే, అయ్యో నేను బాధ పెడుతున్నాను అనేటువంటి భావన కూడా తన హృదయంలో వచ్చేది కాదంట. కానీ ఎప్పుడైతే వెలుగు సంబంధిగా మార్చబడ్డాడో ఎంత మంచితనం, ఎంత నీతి అంటే ఎవరైనా బాధపడడం ప్రక్కన పెట్టి చెడు మార్గంలో నడుస్తున్నారని తెలిస్తే చాలండి, ఎంత వేదన పడేవారో అక్కడ ఉన్నటువంటి ఆ సంఘ బిడ్డల గురించి.
కొన్ని పర్యాయాలు కొన్ని చోట్ల వేదనతో దుఃఖంతో మీరు ఇలాగ ఉండడం మంచిది కాదు, మీరు నశించిపోకూడదని దుఃఖంతో వేదనతో ఆ సంఘానికి ఉత్తరాలు రాశాడు. ఎందుకోసం అంటే వారు రక్షించబడాలని. వెలుగు సంబంధిగా మార్చబడిన తర్వాత శిక్షించడం కాదు కదా, వారు కొద్ది ప్రవర్తన దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నా కూడా తట్టుకోలేక వారిని సరిచేయాలని, వారిని క్రమపరచాలని దుఃఖంతో వేదనతో మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయండి. హల్లెలూయా. ఎంత వ్యత్యాసం చూపిస్తున్నారు కదా పౌలు గారు. అంతకు ముందున్నటువంటి చీకటి జీవితానికి ఎప్పుడైతే ప్రభువునందు వెలుగుగా మార్చబడ్డాడో ఎంత మంచితనం కలిగి ఉన్నాడు, ఎంత నీతి కలిగి ఉన్నాడు, ఎంత సత్యం కలిగి ఉన్నాడు. ఈ పొరపాటును కూడా ఎక్కడ అబద్ధాలు చెప్పుకుంటూ నేను బ్రతకడం కోసం నేను అబద్ధాలు చెప్పేసుకుని బ్రతికేయాలని తను ఎక్కడ మన పట్టుకొని శిక్షించాలని చూసినా కూడా ఎక్కడ అబద్ధాలు చెప్పేసి తప్పించుకోవాలని చూడలేదని సత్యాన్నే పట్టుకొని ఉన్నాడు, ఆ సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. చూడండి, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 9-10 వచనాలు మనం చదువుకున్నట్లయితే, అయితే మీరు చీకటి నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. హల్లెలూయా. పేతురు గారు కూడా పలుకుతున్నటువంటి ఆ మాటలు చూడండి. మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మమ్మల్ని పిలుచుకున్నాడు, ఆయన రక్షించుకున్నాడు. ఎలాగా అంటే యాజక సమూహంగా, అంటే ఏర్పరచబడినటువంటి వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన ప్రజలుగా ఉన్నారు. ఇప్పుడు ఎలాంటి ప్రజలుగా దేవుడు మనల్ని మార్చేశాడంటే ఏర్పరచబడినటువంటి వంశం అంట, రాజులైనటువంటి యాజక సమూహం, ఆయన సొత్తైనటువంటి ప్రజలం. హల్లెలూయా. ఆయన సొత్తైనటువంటి ప్రజలం, ఆయన బిడ్డలమైనటువంటి మనం, ఆయన వెలుగు సంబంధి కనుక మనం కూడా వెలుగు సంబంధుల వలె ఉండాలని, దాని కొరకు ప్రయాసపడాలని, దాని కొరకు మనం ప్రయాసపడాలని ఆయన మాటలు మనం పంచిపెట్టేవారంగా చూడండి. తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము, దేవుని యొక్క గుణగణాలని ప్రచురం చేయడానికి, దేవుని యొక్క గుణగణాలు ఇవి అని తెలియచేయడానికి మనల్ని ఆయన సొత్తైనటువంటి ప్రజలుగా, వెలుగు సంబంధులుగా మనల్ని మార్చుకున్నాడంట. ఇప్పుడు మనం ఆయన గుణాతిశయములు మనం ఎలాగ వెల్లడి చేయగలం, ఎలాగ తెలియపరచగలం అంటే ఆ యొక్క గుణ లక్షణాలు మనలో ఎవరైనా చూడగలిగితేనే మనం ప్రచురం చేయగలము. హల్లెలూయా. ఆయన యొక్క గుణ లక్షణాలు మనం మనలో చూపించి ఎదుటి వ్యక్తులకి మనం చూపించినప్పుడే, ఎదుటి వారు మనలో చూసి గ్రహించినప్పుడే మనం ఆయన యొక్క గుణాతిశయాల్ని మనం ఏం చేయగలమండి? ప్రచురపరచగలం, తెలియపరచగలం. హల్లెలూయా. కాబట్టి ఏ పూర్వపు స్థితి మనలో ఇంకా కనపడకూడదండి. పూర్వపు ఉన్నటువంటి ఆలోచనలు, పూర్వం ఉన్నటువంటి తలంపులు మనలో ఉండకూడదు. పౌలు గారిలోనే మనం చూస్తున్నాం కదా, ఎంతటి వ్యత్యాసాన్ని మనము చూస్తున్నాము. మరి వారు కూడా మనలాంటి మానవ మాత్రులే కదా, మనలాంటి సాధారణమైనటువంటి వ్యక్తులే కదా. వారి యొక్క జీవితాల్లో ఒక చక్కటి తీర్మానాలు తీసుకుని మరలా పూర్వ స్థితి వైపు వారు తిరగడానికి ఇష్టపడలేదండి. తిరగడానికి వారు ఇష్టపడలా. ఒక గురి కలిగి ఆ గురి వైపే ముందు సాగుతూ ముందుకు వెళ్ళిపోయారు. ఈనాడు ఎంతో మంది మరలా వెనకబడిపోతున్న కారణం ఏంటంటే కొన్ని పరిస్థితులు వాళ్ళని ఏం చేస్తున్నాయి అంటే అలాంటి స్థితిగతుల్లోకి నడిపించేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చీకటిలో ఉన్నటువంటి నిన్ను నన్ను ఆయన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి పిలుచుకున్నాడు. ఆయన వెలుగు సంబంధులుగా మార్చుకున్నాడు. కాబట్టి మనము ఎక్కడ ఉన్నా కూడా వెలుగు సంబంధుల వలె మనం జీవించాలంట. వెలుగు సంబంధుల వలె మనం ఉండి ఆయన గుణాతిశయాల్ని మనలో చూపిస్తూ మనం ప్రచురం చేసేవారంగా ఉండాలంట. అప్పటికి తండ్రి అయినటువంటి దేవునికి మనల్ని బట్టి మహిమ కలిగిద్ది, ఘనత కలిగిద్దండి. చూడండి, పౌలు గారిని బట్టి ఎంతగా ప్రజలు దేవుని స్తుతించారో, దేవుణ్ణి ఘనపరిచారో, దేవుణ్ణి మహింపరిచారో కదా. అంతకు ముందైతే ఆ పౌలు గారు వస్తుంటే భయపడిపోయి దాక్కునేవారు. కానీ ఇప్పుడైతే ఎవరికి వారు తమను తాము కనపరుచుకుంటూ ఆయన మాతో మాట్లాడాలి, మాతో ముచ్చటించాలని, మాకు ప్రార్థన చేయాలని ఎంతగా ఆసక్తిని కనపరుస్తూ దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నారో. అతను చెప్తున్నటువంటి మాటలు విని ఈయనైనా ఇలాగా మాట్లాడుతూ ఉంది, ఈయనలో ఉన్నటువంటి ప్రభువే ఇలాగ మాట్లాడుతున్నాడు, ఈయనలో ఉన్నటువంటి ప్రభువే గొప్ప కార్యాలు చేస్తున్నాడని ప్రభువుని ఎన్నోసార్లు ఎంతో మంది మహింపరిచినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి మనం కూడా ఆయన గుణాతిశయాల్ని ప్రచురం చేస్తూ ఉంటే, మనం కూడా ఆ వెలుగు క్రియల్ని మనం కలిగి జీవిస్తూ ఉంటే, మనం తెలియచేస్తూ ఉంటే మనల్ని బట్టి కూడా దేవుని నామానికి మహిమ కలిగిద్ది, ఘనత కలిగిద్ది. బిడ్డల ద్వారా తల్లిదండ్రులకి మహిమ ఘనత కలిగితే తల్లిదండ్రులు ఎంత సంతోషపడతారండి. వారి కోసం పడినటువంటి ప్రయాస అంతా మర్చిపోతూ ఉంటారు కదా. బిడ్డల్ని ఎవరైనా పగుడుతా ఉంటే తల్లిదండ్రులు ఏం చేస్తారండి? ఎంత సంతోషిస్తూ వారి కోసం చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడతారో పెంచడానికి, ఎన్ని రాత్రులు నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటారో, ఎలాంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా వాటన్నిటిని కూడా మర్చిపోయి వారు ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు కదా.
సరే.
దేవాది దేవుడు కూడా మన కొరకు ఆయన ప్రాణాన్ని ఇచ్చి సిలువలో ఎంతో శ్రమ పొందాడండి. ఎన్నో కొరడా దెబ్బలు, ఎన్నో చిత్రహింసలు, ఎంతో శ్రమని బాధని ఆయన మన నిమిత్తం ఆయన పడ్డాడు. అయితే దాని అంతటిని కూడా మనం గనక ఆయన నామానికి మహిమ తెస్తూ ఉంటే ఆ బాధ అంతా కూడా ఆయన ఏం చేస్తాడంటే మర్చిపోతూ ఉంటాడంట. కానీ మనం గనక ఆయన నామానికి మహిమ కలగకుండా అవమానకరంగా మనం బ్రతుకుతూ ఉంటే ఆ గాయాల్ని మనం రేపిన వారం అవుతామంట. కాబట్టి మనం వెలుగు సంబంధులుగా తండ్రిని సంతోషపెడతా, తండ్రిని మహింపరుస్తూ మనం బ్రతుకుతున్నామా, లేకపోతే దుఃఖపరిచేటువంటి అనుభవంలో మనం ఉన్నామా? మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. మనం గనక ఆయన యొక్క గుణాతిశయములు మనలో కనపరుస్తూ ఉన్నట్లయితే గనక దేవాది దేవుడు మనల్ని బట్టి ఆయన ఘనపరచబడతాడు. ఆయన పొందినటువంటి దెబ్బలన్నింటిని కూడా మర్చిపోతాడండి. ఆయన పొందిన శ్రమ అంతటిని మర్చిపోతాడు. ఎంతగా అవమానపరిచారు, ఎంతగా నిందించారు. చర్మాన్ని నాగటి చాలా వలె తన యొక్క వీపుని దున్నేశారంట, గెడ్డం పెరికేశారంట. ఎంత బాధ నిన్ను బట్టి నన్ను బట్టి దేవుడు పొందుకున్నాడు. అయితే అదంతా ఆయన మర్చిపోయి సంతోషిస్తూ ఉంటాడండి, ఎంతో ఆనందిస్తూ ఉంటాడు. కాబట్టి వెలుగు సంబంధులంగా మనం ఉండి ఆయన గుణాతిశయాలు మనలో మనం కలిగి జీవించి ఆయన్ని ప్రచురపరిచినట్లుగా మనందరికీ కూడా ఆ గొప్ప పరిశుద్ధాత్మని దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించినట్లుగా దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, నీ కొందనాలు. పూర్వము చీకటి సంబంధులు, ఇప్పుడైతే వెలుగు సంబంధులుగా మీరు ఉన్నారు, మార్చబడ్డారు. కాబట్టి వెలుగు ఫలం మీలో కనపడాలని, మంచితనము, నీతి, సత్యము కనబడాలని మీరు తెలియజేస్తున్నారు ప్రభువా. కాబట్టి మేము నీ గుణాతిశయములు మాలో మేము కలిగి అనేక మందికి వెల్లడిపరిచినట్లుగా ఆ వెలుగు క్రియలు మా అందరిలో ఉంచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఘనత తెచ్చుకోమని, ప్రతి ఒక్కరిని కూడా వెలుగు సంబంధుల వలె మార్చి నీ వెలుగుతో నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.
వెనక్కి అంటాకి జరుగు, వెనక్కి ఇంకా జరుగు.
లేదు.
గోడకి వెనక్కి జరిగినా కూడా నీడేం ఉండట్లా, ముందుకు వస్తేనే నీడ హైలైట్ అవుతుంది.